సంగారెడ్డి జిల్లా చౌట్కూర్ మండలంలోని వెండికోల్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి నీరడి ప్రవీణ్ కుమార్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామ అభివృద్ధి కోసం యువత మార్పు తప్పనిసరి అని, అందుకు బ్యాట్ గుర్తు కోటేసి తనను గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. గ్రామ సమస్యల పరిష్కారానికి సమగ్ర ప్రణాళికతో ముందుకొస్తున్నట్టు ప్రవీణ్ తెలిపారు. అభివృద్ధికి అవసరమైన మౌలిక వసతుల ఏర్పాటు, శాశ్వత స్వచ్ఛత చర్యలు, పంచాయతీ పనుల్లో పారదర్శకతకు ప్రాధాన్యమిస్తామన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో చాకలి కిష్టయ్య, రాకేష్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, చాకలి భిక్షపతి తదితరులు పాల్గొన్నారు. ప్రజలతో మాట్లాడుతూ బ్యాట్ గుర్తు గ్రామానికి ఉపయోగపడే నాయకత్వానికి చిహ్నమన్నారు. గ్రామస్థాయి సమస్యలను పరిష్కరించగల నాయకత్వం ప్రవీణ్ కే ఉందని పేర్కొంటూ ఓటర్లను ఆకట్టుకున్నారు. ఇంటింటి ప్రచారం జోష్గా సాగి ప్రజల్లో ఆసక్తి రేకెత్తించింది.
అని ఉన్నది. ఈ గ్రామంలో ప్రతి బిడ్డను, ఈ బిడ్డను ప్రవీణ్ ఎన్నుకున్నాం. ఈ ప్రవీణ్ గెలిపించుకొని ఇక్కడ ఒక మంచిగా ఈ ఎండుకోలు ఎంటబడ్డ ఎండుకోలు ముందుకు నడిపించామని మా కోరిక. చిన్నలు, పెద్దలు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ నడుము కట్టుకొని ఈరోజు ప్రవీణాన్ని నిలబెట్టినాం. నిలబెట్టి మేము సాధిస్తామని మేము మీ ప్రజల ముందట చెప్తున్నాం. అటు గుర్తుకే ప్రవీణ్ గెలిపించుకుందాం, ప్రవీణ్ గెలిపించుకుందాం. మేము ఎవ్వరి కాపలీలకు బాంచ బతుకు కాదు కానీ నడుము కట్టుకొని మేము ముందుకు సాగుతాం.
సో అక్కడ మేము మురం స్కూల్లో మొత్తము అధ్వాన పరిస్థితిలో ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో పోదామంటేనే ఏ టైంలో కూలిపోయేది తెలియని పరిస్థితి ఈరోజు వెండికోలు గ్రామ స్కూల్ ఉన్నది. దాన్ని కూడా మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు మా రోడ్ పరిస్థితి కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి వెండికోలు నుంచి చొంప వరకు 60 లక్షలు, సుమారు 60 లక్షలతో రోడ్ శాంక్షన్ చేయించినాము. మొన్న వరదల కింద కూడా 2 లక్షల కింద శాంక్షన్ చేయించినాము. దానికి ఎవరు కూడా ముందుకు రాక ఆ పని జరగలేదు. ఇప్పటి నుంచి అట్లా లేకుండా మేము కూడా ఆ కాంట్రాక్ట్ వాళ్ళకు కూడా మద్దతు ఇచ్చి సపోర్ట్ ఇచ్చి చేస్తాము. అదేవిధంగా బస్సు కూడా ఎంతో కష్టపడి ఈరోజు మేము 70 ఏళ్ళ నుంచి అసలు మా ఊరికి కానీ సంగారెడ్డికి 15 కిలోమీటర్ దూరంలో ఉన్నా కూడా మాకు బస్సు సౌకర్యం లేకుండే సొంతంగా మేము బస్సు కూడా ఏర్పాటు చేసుకోవడం, బెంచ్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా కొంచెం చెప్పుకుంటూ పోతే కొన్ని కొన్ని పనులు కూడా మేము చేసినాము. యథావిధంగా ఇంకా 10 రెట్లు పెంచుకుంటూనే గ్రామ పంచాయతీలో అభివృద్ధి అనేది మేము చూపిస్తాము. యువతరం అంటే ఏందో అనేది మేము ఈ యొక్క గెలుపుతోని మేము పని ద్వారా మేము చూపిస్తామని మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
నమస్కారం మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మా గ్రామ ప్రజలు ప్రవీణ్ను మంచిగా భారీ మెజారిటీతో గెలిపించగలరని, మేమందరం కలిసి కట్టుగా పనిచేస్తున్నామని, అది మళ్ళా అమ్మలక్కలు అందరికీ కలిసి ప్రేమతో ఉండే ప్రవీణ్ని నా ఆదర్శంగా తీసుకొని నన్ను ఎట్లా గెలిపించారో అట్లా ఆశీర్వాదం ఇవ్వండి. ఆయన పనిచేసి చూపిస్తాము. నేనున్నాను ఆయనకు సపోర్టుగా. ప్రవీణ్కి నేను మీకు ఎట్లా ఉన్నానో ఇప్పటిదాకా కూడా అట్లనే ప్రవీణ్ ఉంటాడు. మీకు ఏ రాత్రి వచ్చినా కానీ ఆయన ఫోన్ ద్వారా మీకు స్పందిస్తాడు. ఆయన స్పందించిన టైంలల్లో నేను ఉంటాను, నా దగ్గరికి రండి, మీ కష్ట సుఖాలలో అన్ని పాలు పంచుకుంటామని మనవి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మేము మా ఊరును బాగుపరచుకోవడానికి ఎక్కువ ప్రవీణ్ని యూజ్ చేసుకొని నెంబర్గా సర్పంచ్గా నించుకు పెట్టుకున్నాం. దానికి తగ్గట్టుగా నెంబర్ ఏమంటారు వాటికి నేను నించున్నా.
మాకున్న సమస్యలు అన్నీ తెచ్చుకొని సర్పంచ్గా పని చేపించుకుంటాం, అన్నీ చేసుకుంటాం. గుర్తుకే ఓటేయమని.